మతి స్థిమితం లేక రోడ్లపై తిరుగుతుండే అనాథలను సంబంధిత ఆసుపత్రిలో చేర్పించే కార్యానికి శ్రీకారం చుట్టడం జరిగిందని కాకినాడ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ శివకుమార్ పేర్కొన్నారు కాకినాడ కార్పొరేషన్ సమావేశ మందిరంలో మనోబంధు ఫౌండేషన్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మతి స్థిమితం లేని వారిని గ్రామ సచివాలయ సిబ్బంది గుర్తించి సమాచారాన్ని రెడ్ క్రాస్కు కు అందించాలన్నారు రెడ్ క్రాస్ ద్వారా మనోబంధు ఫౌండేషన్ కు వారిని అప్పగించడం జరుగుతుందని పేర్కొన్నారు మానసిక మతి స్థిమితం లేక రోడ్లపై తిరిగాడే అనాథలందరినీ గుర్తించి వారి బంధువులకు అప్పగించడం కాకినాడ నగరంలోని నూట ఒకటో సచివాలయం వద్ద సమాచారాన్ని అందుబాటులో ఉంచుతామని పేర్కొన్నారు నైన్ టూ ఫోర్ సిక్స్ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ త్రీ ఎయిట్ కు అలాంటి వారి సమాచారాన్ని అందించాలని కోరారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ కోన శ్రీనివాస్ డీసీపీ కృష్ణారావు హెల్త్ ఆఫీసర్ డాక్టర్ పృథ్వీచరణ్ ఫౌండేషన్ సభ్యులు ధనిశ్రీ శ్రీనివాసు సురేష్ దిలీప్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు చేస్తుంది అంటే త్రూఅవుట్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకుండా తెలంగాణ కూడా రెండు స్టేట్ల మీద ఎవరైతే మతి లేకుండా రోడ్ల మీద ఉంటారో అనారోగ్యకరమైన పరిస్థితుల్లో తర్వాత అక్కడ వాళ్ళు జీవిస్తున్నటువంటి పరిసరాలు కానీ ఇవన్నీ కూడా రోడ్ల మీద లేదా రోడ్ల పక్కన అట్లా నివసిస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొచ్చి రిహాబిడేషన్ సెంటర్కి తీసుకొచ్చి వారికి ఆ ట్రీట్మెంట్ కానీ తర్వాత అన్ని సదుపాయాలు కల్పించి మళ్ళీ తిరిగి వాళ్ళు యధాస్థానంలోకి అంటే పూర్వస్థితి అంటే ఏదైతే మతి స్థిమిత్వం లేకుండా ఉన్నారో ఆ స్థితి నుంచి స్థితి మామూలు స్థితికి తెచ్చే విధంగా చర్యలు తీసుకునే దిశగా ఈ యొక్క మనోబంధు ఫౌండేషన్ వారు పనిచేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా దీంట్లో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది అయితే ఇప్పటి వరకు మీరు తెలిపిన సమాచారం ప్రకారంగా మన యొక్క తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల మీద ఇప్పటికీ మూడు వందల నలభై ఒక్క మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది మన కాకినాడ సిటీకి సంబంధించి చూసినట్లయితే ఒక ఇద్దరిని మనం ఐడెంటిఫై చేసినట్లుగా ఇప్పుడు మన సిబ్బంది అంటే కాకినాడ మున్సిపల్ సిబ్బంది కానీ తర్వాత రెడ్ క్రాస్ ద్వారా కానీ మనోబంధు ఫౌండేషన్ అఫీషియల్స్ ద్వారా కానీ మనం ఇద్దరిని ఐడెంటిఫై చేసినట్టుగా మా దృష్టికి రాబడింది వారిద్దరిని కూడా మనం రెస్క్యూ చేసి వాళ్ళని రిహాబిటేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళని రీయునైట్ కింద మనకు తీసుకురావడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అయితే ఈ మనోబంధు ఫౌండేషన్ అనేది మూడు విధాలైనటువంటి సౌకర్యాలు మూడు విధాలు పనులు చేయడం జరుగుతూ ఉంది వాళ్ళని రెస్క్యూ చేయడం ఒకటి మనకు రావడం తర్వాత వాళ్ళని ఒక ప్రదేశంలో పెట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడంతో పాటుగా వాళ్ళు తిరిగి పూర్వపు మళ్ళీ మామూలు స్థాయికి వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం జరుగుతుంది కాబట్టి ఈ విషయంలో పట్టణ మన సిటీ ప్రజలను కానీ లేకపోతే కాకినాడ జిల్లా ప్రజలను కానీ కోరేది ఏంటంటే మీ మధ్య అక్కడ మీ పరిసరాల్లో ఎవరైతే ఇలాంటి వాళ్ళు సంచరిస్తూ ఉంటారో లేకపోతే అదే సరైన ఆహారం లేకుండా తర్వాత రోడ్ల పక్కన ఉంటూ మతి స్థిమితం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరి వివరాలు వెంటనే ఈ యొక్క ఫౌండేషన్కు తెలియజేసినట్లయితే మనోబంధు వాళ్ళ మనం ప్రారంభించడం జరిగింది మనోబంధు అన్నది చాలా ముఖ్యమైన విషయం ఎందుకంటే చాలామంది సీనియర్ సిటిజన్స్లో ఐల్జీ ఎక్కువగా ఫామ్ అయ్యి తర్వాత వారు ఎక్కడ పుట్టారు ఎక్కడ పెరిగారు వారి చిరునామా కూడా మర్చిపోయి రోడ్ల వెంబడి ఏదో పిచ్చివాళ్ళలాగా ఏదో తిరుగుతూ ఉంటే వాళ్ళని ప్రజలంతా రసాయించుకోవడం తప్పించి వాళ్ళని చేరదీసేటువంటి ప్రయత్నం జరగదు కాబట్టి ఈ మనోబంధు వారిని చేరదీసి వారికి శుశ్రూష చేసి వారిని స్వస్థలాలకి వారి కుటుంబ సభ్యులకు అప్పగించేటువంటి కార్యక్రమం ఒకటి చేపట్టారు కాబట్టి దానికి మారల్ సపోర్టు మన రెడ్ క్రాస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరఫున మాకున్నటువంటి అంబులెన్సులు ఉపయోగించి కానీ మాకున్న వాలంటరీ వర్క్లు కానీ ఉపయోగించి వాళ్ళందరికీ శుశ్రుష చేసి వారందరినీ వారి కుటుంబ సభ్యులకు అప్పగించేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి ఈ రోజుని ఇక్కడ డ్రైవ్లో ఇవాళ ఒక ఇద్దరిని డిమార్ట్ దగ్గర ఒకరిని తర్వాత ఇంకొక ఏరియాలో ఒకట్లో కాల్లో ఐడెంటిఫై చేయడం జరిగింది వారిని చిరునామాలు చెప్పలేకపోతున్నారు కాబట్టి వారికి శుశ్రూష ద్వారా వారి చిరునామాలు ఐడెంటిఫై చేసి వారి కుటుంబ సభ్యులకి అప్పగించడం జరుగుతుంది మీకు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఉత్తరప్రదేశ్లో తప్పడిపోయిన ఒక మహిళ శ్రీకాళహస్తిలో దొరికితే పన్నెండు సంవత్సరాల తర్వాత వారి కుటుంబ సభ్యులకి అప్పగించడం జరిగింది ఇలా ఈ ఆర్గనైజేషను అలా పెరిగే కొద్దీ ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి మతిసీమితం లేని వ్యక్తులు కానీ ఎవరు కూడా ఉంటారు వారిని శుశ్రూష చేసి వారి కుటుంబ సభ్యులకు అప్పగించే మహత్కార్యాన్ని చేపట్టడానికి మనోబంధు చేపడితే